Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రాహుల్ ఇబ్బందిగా, అయ్యో మీరు పొరపాటు పడుతున్నారండి, నిజంగా నేను మారిపోయాను. ఇదిగో మా డాడీ బిజినెస్ మొత్తం కూడా నా నెత్తి మీద వేశారు, దానినే చూసుకోలేక అల్లాడిపోతున్నాను. ఇక అమ్మాయిల్ని ఏడిపించి అల్లరి పెట్టేంత టైం నాకు ఎక్కడ ఉంటుంది అని అన్నాడు. మేఘన అనుమానంగా రాహుల్ వైపు చూస్తూనే, మరి ఇప్పుడు నన్ను ఎందుకు పలకరిస్తున్నారు మీరు అని అడిగింది. రాహుల్, అది ఏమీ లేదండి, ప్రాజెక్ట్ మీ కంపెనీకే వచ్చింది కదా, ముందుగా దానికి కంగ్రాచులేషన్స్ అంటూ చెయ్యి ఇస్తాడు. మేఘన అతడి చేతిని అందుకోకుండా ఓకే thank you అని కొంచెం హార్ష్గానే అతడికి సమాధానం చెప్తుంది. రాహుల్, ఓకే అండి పర్వాలేదు, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను కాబట్టి మీరు ఇలా నాతో హార్ష్గా మాట్లాడటంలో తప్పే లేదు, కానీ మీరు ఇప్పుడు ఎందుకు ఏడుస్తూ వాష్రూమ్ లోపలికి వెళ్ళిపోయారు అని అడిగాడు. మేఘన తడబడుతూ, నేను ఏడుస్తూ వెళ్ళిపోవటం ఏంటి, అది కూడా వాష్రూమ్కి, నేను వాష్రూమ్కి వెళ్ళాల్సిన అవసరం వచ్చి వెళ్ళి వస్తున్నాను అంటూ ముందుకు నడుస్తూ ఉంటుంది. రాహుల్ ఆమె పక్కనే నడుస్తూ, ఏంటండి సమాధానం చెప్పటం లేదు, ఎందుకు ఏడ్చారు? ప్రాజెక్ట్ మీకు రావటం ఇష్టం లేదా, లేకపోతే మీరు అనుకున్నది జరగలేదా అని అనుమానంగా అడుగుతాడు. ఒకవేళ తనకి ఏమైనా మేఘన హెల్ప్ చేస్తుంది ఏమో అని అనుకుంటూ. మేఘన ఒక్కసారిగా ఆగి, ఏంటండి ఇప్పుడు మీ బాధ, నేనేమీ ఏడవలేదు, ప్రాజెక్ట్ మాకు వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఇక ఇది చాలా, ఇంకా ఏమైనా కావాలా నీకు అని సీరియస్గా అంటుంది. రాహుల్ అనుమానంగానే, అది కాదండి, ఆకాష్ మిమ్మల్ని కౌగులించుకున్న తరువాత మీరు ఎందుకు ఏడుస్తూ వాష్రూంలోనికి వెళ్ళిపోయారు అని మరలా అదే అడుగుతాడు. మేఘన కోపంగా, నీకు మర్యాదగా చెప్తే అర్థం కాదా, ఉండండి ఆకాష్ గారిని పిలుస్తాను అంటూ ఆకాష్ అంటూ ఆకాష్ని పిలుస్తుంది మేఘన. రాహుల్ భయంగా, అమ్మో ఆయన కానీ వచ్చాడంటే రీజన్ ఏమీ లేదు అంటూనే సావబాదుతాడు, నా వల్ల కాదు బాబోయ్ అంటూ ఆకాష్ వచ్చేలోపు అక్కడ నుంచి పారిపోతాడు రాహుల్. ఆకాష్ మేఘన దగ్గరకు వచ్చి, ఏంటి మేఘన పిలిచావు అని అడుగుతాడు. మేఘన, ఇంకా ఇక్కడ నీకు ఏదైనా పని ఉందా అని ఆకాష్ని అడుగుతుంది. అది ఒక టెన్ మినిట్స్ పేపర్ వర్క్ అవి అన్నీ చేయాలి కదా, ఉంది, కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయి అని అంటాడు ఆకాష్. మేఘన కూడా ఓకే అని అంటూ అక్కడ ఉన్న చైర్లో కూర్చుంటుంది. ఆకాష్ అరగంట తర్వాత మేఘన దగ్గరకు వస్తాడు. పేపర్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని పూర్తిగా ఆ ప్రాజెక్ట్ తనది అని అనిపించుకొని. అప్పటికి మేఘన ఎటో చూస్తూ తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఆకాష్ తన ముందుకు వచ్చి నిలబడింది కూడా ఆమె గమనించుకోలేదు.
ఆమె అంతగా ఆలోచిస్తుండటం గమనించి, ఏంటి మేఘన ఆలోచిస్తున్నావు, దేని గురించి అని అడుగుతాడు. అతడి మాటలకు మేఘన అప్పుడు తేరుకొని, అది ఏమీ లేదు ఆకాష్, నువ్వు ఎంతసేపు అయింది ఇక్కడికి వచ్చి అని అడుగుతుంది. ఆకాష్ ఇప్పుడే వచ్చాను, సరే ఇక వెళ్దామా మనం అని అంటాడు. మేఘన సరే సరే పద అంటూ ఇద్దరూ కూడా వచ్చి కారు ఎక్కుతారు. ఆకాష్ కారు డ్రైవ్ చేస్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది మేఘన. ఫస్ట్ నేను ఫస్ట్ ప్రాజెక్ట్ సాధించాను తెలుసా, ఇది చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మాటల్లో చెప్పలేకపోతున్నాను అని అంటాడు ఆకాష్. మేఘన చిన్న నవ్వు నవ్వి సైలెంట్గా ఉండిపోతుంది. మేఘన అలా ఎందుకు సైలెంట్గా ఉందో అర్థం కాక, ఏమైంది మేఘన అలా ఉన్నావు అని అడుగుతాడు. మేఘన ఇబ్బందిగా, అది ఏమీ లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది, నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయవా, ఇప్పుడు నేను ఆఫీస్కి రాలేను అని అంటుంది. ఆకాష్ కూడా ఏమీ మాట్లాడకుండా సరే అంటూ కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. మేఘన ఇక ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. ఆకాష్ చాలాసేపు డ్రైవ్ చేసిన తర్వాత ఇంటి దగ్గర కారు ఆపుతాడు. కారు ఆగిపోయింది అని అర్థమైన మేఘన అప్పుడు కళ్ళు తెరిచి మన ఇల్లు వచ్చేసిందా అని పక్కన చూస్తూ అడుగుతుంది. ఆకాష్ నవ్వుతూ కారు డోర్ ఓపెన్ చేస్తాడు. మేఘన చుట్టూ గమనించి, ఏంటి ఆకాష్, ఎవరిది ఈ ఇల్లు, ఎక్కడికి తీసుకొని వచ్చావు, నన్ను మా ఇంటికి తీసుకొని వెళ్ళు, ఇక్కడ ఎందుకు తీసుకొని వచ్చావు, ఏంటి మా ఇంటికి తీసుకొని వెళ్లకుండా అంటూ తను కూడా కారు దిగుతూ ఆకాష్ని అడుగుతు అడుగుతుంది. ఆకాష్ నవ్వుతూ, ఇది మా ఇల్లే, లోపలికి వెళ్దాం పద, ఎప్పటి నుంచో నిన్ను ఈ ఇంటికి తీసుకొని వద్దామనుకున్నాను, కానీ కుదరటం లేదు, నువ్వు కూడా ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటూ ఉన్నావు, కానీ ఇప్పుడు మాత్రం కుదరదు, ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు మా ఇంటి లోపలికి రావాల్సిందే, నీకు తలనొప్పి అన్నావు కదా, మా అత్తయ్య మంచి కాఫీ పెడుతుంది, ఆ కాఫీ గనక నువ్వు తాగావు అంటే ఖచ్చితంగా నీకు తలనొప్పి ఇట్టే తగ్గిపోతుంది. మేఘన కొంచెం ఇబ్బందిగా, అయ్యో ఎందుకు ఆకాష్ నీకు ఇబ్బంది, ఇంటికి వెళ్ళిపోతే నేనే కాఫీ తాగి టాబ్లెట్ వేసుకుని నిద్రపోతే అదే తగ్గిపోతుంది, దానికి నువ్వు ఇంత శ్రమ తీసుకోవటం అవసరమా, మరలా మీ అత్తయ్యని కూడా నా కోసం ఇబ్బంది పెట్టడం ఎందుకు అని కష్టంగానే మాట్లాడుతూ ఉంటుంది మేఘన. ఆకాష్ అవన్నీ ఏమీ జరగదు రా నువ్వు అంటూ మేఘన చేతిని పట్టుకుని ఇంటి లోపలికి తీసుకొని వెళ్తాడు. మేఘనకి ఆ ఇంట్లోకి వెళుతూ ఉంటే ఏదో తెలియని ఆనందం మనసులో కలుగుతూ ఉంటుంది. ఆ ఆనందం ఏంటి అనేది మాత్రం ఆమెకు అర్థం కాదు. ఆకాష్ తనని ప్రేమించట్లేదు అనే బాధ కూడా ఆ క్షణం తనకు తెలియదు. తనకి దగ్గరగా ఉండేది ఏదో దగ్గరవుతున్న ఫీలింగ్ కలుగుతూ ఆ ఇల్లంతా కూడా చూస్తూ ఆకాష్ వెనకే నడుస్తూ ఉంటుంది.
కిచెన్లో ఉండి వంట చేస్తూ ఉన్న అన్నపూర్ణ గారికి కూడా మనసులో తెలియని ఆనందం కలుగుతూ ఉంటుంది. ఏంటబ్బా ఈ రోజంతా మనసంతా ఇంత ఉప్పొంగిపోతుంది, ఉన్నట్టుండి ఏమిటి విశేషం నాకే తెలియటం లేదే అని అనుకుంటుంది. ఆకాష్ మేఘనని బలవంతంగానే లోపలికి తీసుకొని వచ్చి సోఫాలో కూర్చోబెట్టి అత్త అత్త అంటూ గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. వంటగదిలోనికి వస్తాడు. అన్నపూర్ణ ఏంట్రా నీ గోల అని అడుగుతుంది. ఆకాష్ నవ్వుతూ, నీకు ఈ విషయం తెలుసా అత్త, ఈరోజు నీ అల్లుడు మొదటి ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా సాధించి ఇంటికి వచ్చాడు అని అంటాడు. అన్నపూర్ణ సంతోషంగా అవునా అంటూ పక్కనే ఉన్న షుగర్ తీసి ఆకాష్ నోట్లో వేస్తుంది. ఆకాష్ సరే సరే నాకు త్వరగా స్ట్రాంగ్గా ఒక కాఫీ ఇవ్వా, మా ఫ్రెండుని తీసుకొని వచ్చాను, తనకి తలనొప్పి అన్నది, నీ కాఫీ తాగితే తగ్గిపోవాలి తలనొప్పి అని అంటాడు. అన్నపూర్ణ నవ్వుతూ సరే నువ్వు తనతో మాట్లాడుతూ ఉండు, నేను క్షణాల్లో కాఫీ చేసి తీసుకొని వస్తాను అని అంటుంది. ఆకాష్ సరే అని చెప్పి బయటకు వచ్చి మేఘనాతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఆఫీస్ నుంచి జగదీష్ వర్ష ఇద్దరూ కూడా ఇంటికి వస్తారు. జగదీష్ అక్కడ ఆకాష్ని చూసి, ఏంట్రా ప్రాజెక్ట్ మనకే వచ్చింది, నువ్వు ఆఫీస్కి వస్తావని అక్కడ నీకోసం ఎదురు చూస్తూ ఉంటే నువ్వు అక్కడికి రాకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చేసావా అని అడుగుతారు. ఆకాష్ అది నాన్న మేఘనకు తలనొప్పిగా ఉంది అని చెప్పింది, అందుకని ఇలా తీసుకొని వచ్చాను అని అంటాడు. జగదీష్ మేఘన దగ్గరకు వచ్చి ఏమ్మా తలనొప్పిగా ఉందా అంటూ ఆమె పక్కన కూర్చొని అడుగుతారు. మేఘన కొద్దిగా లైట్గా తలనొప్పిగా ఉంది సార్, ఇంటికి తీసుకొని వెళ్ళమంటే ఇదిగో ఇక్కడికి తీసుకొని వచ్చారు ఆకాష్ గారు అని అంటుంది. వర్ష నవ్వుతూ కంగ్రాట్స్ బావా, మొత్తానికి సాధించేశావు అంటూ ఆకాష్ని హగ్ చేసుకొని చెబుతుంది. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉంటే మేఘనకు చాలా బాధగా ఉంటుంది. కానీ తనది కాని వస్తువు మీద ఆశపడటం కూడా కరెక్ట్ కాదు అనుకొని తన మనసు చూపు రెండింటినీ కూడా అతి కష్టంగా మళ్లించుకుంటుంది. కాసేపటికి అన్నపూర్ణ అందరి కోసం కాఫీ చేసి తీసుకొని వచ్చి ఇస్తుంది. అన్నపూర్ణ మేఘన ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు అలానే చూసుకుంటూ ఉండిపోతారు, ఏదో లవర్స్ చూసుకుంటూ ఉండిపోయినట్లుగానే. ఆకాష్ అది చూసి నవ్వుతూ, ఏంటత్తా మా ఫ్రెండ్ని అలా చూస్తున్నావు, మామయ్యని ఏమైనా నా ఫ్రెండ్లో ఊహించుకుంటున్నావా ఏంటి అని ఆట పట్టిస్తూ అడుగుతాడు. మేఘన అన్నపూర్ణ ఇద్దరూ కూడా అప్పుడు సర్దుకుంటారు. మేఘన అన్నపూర్ణ తీసుకొని వచ్చిన కాఫీ తీసుకుంటుంది. అన్నపూర్ణ అది ఏమీ లేదులేరా, ఈ అమ్మాయిని చూస్తుంటే ఏదో బాగా తెలిసిన అమ్మాయిలా అనిపించింది, అందుకే అలా చూస్తున్నాను, ఇంతకీ నీ పేరేంటమ్మాయి అని ఆప్యాయంగా మేఘనని అడుగుతుంది అన్నపూర్ణ. మేఘన కూడా అన్నపూర్ణని చూస్తుంటే ఏదో తెలియని ఆత్మీయ భావం కలుగుతూ ఉండటంతో మేఘన అండి నా పేరు అని అంటుంది. అన్నపూర్ణ మేఘన మేఘన అని రెండుసార్లు పలికి, నా కూతురు పేరు కూడా మేఘన, ఈ అమ్మాయి నా కూతురా అని అనుకుంటూ మీ అమ్మా నాన్న ఏం చేస్తూ ఉంటారు అని కావాలి అని తన గురించి ఆరా తీయాలి అని అడుగుతుంది. మేఘన, అది నాకు అమ్మా నాన్న ఎవరూ లేరండి, ఒక చెల్లి తమ్ముడు ఉన్నారు అంతే అని అంటుంది. అన్నపూర్ణ మనసులో తన ఎదురుగా ఉన్నది తన కూతురే అని తన మనసు తనకు చెప్తూ ఉన్నా కూడా తనకు ఆల్రెడీ ఒక చెల్లి తమ్ముడు ఉన్నారేసరికి కాదు ఏమో, నాకు ఉన్నది మేఘన ఒక్కటే కదా, మరి తమ్ముడు చెల్లి ఎక్కడ నుంచి వచ్చారు, వాళ్ళ ఫ్యామిలీ విడిగా ఉన్నారేమో అని మనసుకు కష్టంగా సర్ది చెప్పుకుంటుంది. వర్ష, అమ్మ వంట పూర్తయిందా, బాగా ఆకలి అవుతుంది అని అన్నపూర్ణని అడుగుతుంది. తన మనసు ఆలోచనలు మరచి ఆకలవుతుంది అని వర్ష అనటంతో తినటం కాదు అప్పుడప్పుడు వంట చేయటం కూడా నేర్చుకోవాలి అని అంటుంది. వర్ష, పోమ్మా నా వల్ల కాదు ఈ వంట చేయటం ఇవి అన్నీ అని అంటుంది. అన్నపూర్ణ, సరే సరే కూర్చోండి, నేను అంతా సర్దిస్తాను పది నిమిషాల్లో అని అంటుంది. అలా అందరూ కూడా కూర్చుంటారు. మేఘనని కూడా జగదీష్ గారు రమ్మని పిలవటంతో కాదు అనలేక మొహమాటంగా వెళ్ళి అందరితో పాటుగా కూర్చుంటుంది. అన్నపూర్ణ అందరికీ కూడా భోజనం వడ్డిస్తూ ఉంటుంది. మేఘన మాత్రం చాలా ఇష్టంగా తింటుంది. మొదట్లో తినటానికి మొహమాట పడ్డా కూడా. అన్నపూర్ణ కూడా మేఘనకి కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడే కిట్టి పార్టీ నుండి ఇంటికి వచ్చిన జగతి, ఏంటి అప్పుడే భోజనాలు కూడా చేస్తున్నారు, ఏంటి ఆకాష్ ప్రాజెక్ట్ మనకే వచ్చిందంట కదా, నాకు తెలుసురా నువ్వు సాధిస్తావు అని అంటూ కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి వాళ్ళ ఎదురుగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది జగతి. ఆకాష్ thanks mummy అని అంటాడు జగతితో. జగతి అప్పుడు తన ఎదురుగా ఉన్న మేఘనని చూసి, ఈ అమ్మాయి ఏంటి ఇక్కడ ఉంది అని అడుగుతుంది. ఆకాష్ నవ్వుతూ, తను నా ఫ్రెండ్ అమ్మా, మన కంపెనీలోనే వర్క్ చేస్తుంది, నేనే తనని ఇంటికి తీసుకొని వచ్చాను అని అంటాడు. జగతి ఓహో అంటూ మేఘనని పైనుండి కింద వరకు చూస్తూ ఉంటుంది. మేఘన మాత్రం జగతి చూపుకి చాలా ఇబ్బంది పడుతూ కష్టంగా ఫీల్ అవుతూ ఉంటుంది. అందరికంటే కూడా ముందుగా స్పీడ్గా మేఘన తిని చెయ్యి కడుక్కోవటానికి లేస్తుంది. మేఘన వెళ్ళిన వెనకే జగతి కూడా వెళ్ళి, బాగానే ప్లాన్ చేసినట్లు ఉన్నావు కదా అని అంటుంది. మేఘనకి జగతి మాటలు అర్థం కాక, మీరు ఏం మాట్లాడుతున్నారండి, నాకేమీ అర్థం కావటం లేదు అని అంటుంది. జగతి కోపంగా, ఏం మాట్లాడటం ఏంటి, మా వాడిని నీ వలలో వేసుకోవటానికి బాగానే ప్రయత్నం చేస్తున్నట్లున్నావు కదా, ఎప్పుడు ఎవరిని ఇంటికి తీసుకొని రాని మావాడు ఈరోజు నిన్ను ఇంటికి తీసుకొని వచ్చాడు అంటే చాలా దూరమే వెళ్ళినట్లుగా ఉందే మ్యాటర్ అని అంటుంది.
అయ్యో, మీరు తప్పుగా మాట్లాడుతున్నారండి, మా ఇద్దరి మధ్య అటువంటిది ఏమీ లేదు, జస్ట్ మేమిద్దరం ఫ్రెండ్స్ అంతే. ఏది కూడా నేను ఇంటికి రాను అని అంటే తనే బలవంతంగా నన్ను తీసుకొని వచ్చాడు అని మేఘన జగతితో చెప్పింది. జగతి ఎంతకు మించి కోపంగా, అవునవును మీరందరూ కూడా ముందు ఇలానే నటిస్తారు కదా మంచి వాళ్ళలాగా, ఆ తర్వాత వీళ్ళు పిచ్చి వాళ్ళల్లా మిమ్మల్ని నమ్మి ఇలా ఇంటికి తీసుకొని వచ్చి నీకు కావలసినవి అన్నీ కూడా చేస్తారు, నేనేమీ చేయలేదు, నాకేమీ తెలియదు, అంతా వాళ్ళే చేశారు అన్నట్లుగా మీరు చూపిస్తారు. ఎంతైనా మీలాంటి లో క్లాస్ పీపుల్స్ చాలా గ్రేట్ కదా అని అంటుంది. మేఘనకు ఆ మాటలకు చాలా బాధగా ఉంటుంది. మేడం మీరు కొంచెం మంచిగా మాట్లాడండి, నేను అటువంటి దానిని కాదు అని అంటుంది. జగతి కోపంగా, ఇంకా మంచిగా ఎలా మాట్లాడాలి, నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా, తిండికి గతిలేని దానివి నువ్వే నాకు ఎదురు తిరిగి మాట్లాడుతున్నావా అని అంటుంది. మేఘనకి చాలా బాధగా అనిపించి ఏడుస్తూ ఉంటుంది ఆ మాటలకి. జగతి కోపంగా, ఇంకొకసారి మా అబ్బాయితో కలిసి కనిపించావు అంటే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నాను, ఇంకా మా కంపెనీలోనే వర్క్ చేస్తున్నావు అని అంటున్నాడు, త్వరగా మా కంపెనీలో రిజైన్ చేసి వెళ్ళిపో, ఇంకొకసారి మా కంపెనీలో నువ్వు కనిపించకూడదు. మేఘన ఆమెతో రెట్టించి మాట్లాడకుండా అలాగే మేడం అని ఏడుస్తూ అంటుంది. అప్పుడే ఆకాష్ వర్ష ఇద్దరూ కూడా అక్కడికి వస్తారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.